Arikepoodi Kousalya devi గారి కదంబమాల ఆరవ భాగం చెప్పుకుంటున్నాము. నాకు మద్రాసు ట్రాన్స్ఫర్ అయింది అని చెప్పాడు సారథి. అంతా ఆశ్చర్యపోయారు. గోవిందరావు అన్నాడు, నాలుగేళ్ల నుంచి చేస్తున్నావు, ఇది ట్రాన్స్ఫర్ అవ్వదు సాధారణంగా, హఠాత్తుగా బదిలీ కావడమేమిటి? సారథి మాట్లాడలేదు. పోనీ మీ ఆఫీసర్లకు ఎవరికైనా చెప్పి చూడకూడదు ట్రాన్స్ఫర్ ఆపు చేసేట్టు? వద్దు నాన్న, పోనీ వెళ్తే కొంత మార్పుగా ఉంటుంది. ఈసారి గోవిందరావు మౌనం వహించాడు. కానీ సుభద్రమ్మ కంఠం కంగుమంది. అతగాడు కావాలని బదిలీ చేయించుకుంటే మధ్యన మీరిదవుతారు దేనికి? ఇక్కడుంటే పెళ్ళాం పనిపాటలు చేసి అరిగిపోతుందని భయం కాబోలు. ఎవ్వరూ మాట్లాడలేదు. తర్వాత ఏకాంతంగా ఉన్నప్పుడు రమణి అడిగింది, ట్రాన్స్ఫర్ అయినట్టు నాకు చెప్పలేదే? చెప్పానుగా అన్నాడు సారథి పొడిగా. జనాంతికంగా చెప్పడం నాకు చెప్పడం ఒక్కటేనా? మీరే ప్రయత్నించి బదిలీ చేయించుకున్నారా అని అడుగుదామని నోటి వరకు వచ్చింది. కానీ అడగలేకపోయింది. రాను రాను ఇద్దరి మధ్య అపోహలు పోవలసినది పోయి అగాధాలే ఎక్కువ అవుతున్నాయని ఆమె అప్పుడప్పుడే గుర్తిస్తోంది. అది ఎలా పోగొట్టుకోవాలో మాత్రం తెలియటం లేదు. ఏదో అత్యవసరమైతే చిన్న చిన్న సంభాషణలు మినహా ఎక్కువగా మాట్లాడుకోవటం లేదు. కొంతసేపు మౌనం రాజ్యం చేశాక తిరిగి రమణి నిశ్శబ్దానికి భంగం కలిగించింది. ఆ రోజు స్కూల్ పిల్లల్ని చూస్తూ నేనేదో అన్నాను, అందుకే మీ కోపం వచ్చింది కదూ. ఆనాటి నుంచే మీరు మరీ ముక్తసరిగా ఉంటున్నారు, అవునా? సారథి ఒక్క క్షణం ఊరుకుని లోలోపల బాధపడి బాధ పెట్టకుండా మనస్సులో మాట స్పష్టంగా చెప్పేవాళ్ళనే నేను హర్షిస్తాను. నాకు ఎవరి మీద కోపం ఉండదు అన్నాడు. కోపం లేదంటూనే సాధించగలరు మౌనంగా అనకుండా ఉండలేకపోయింది రమణి. నవ్వాడు సారథి. నిర్మల కాసారంలో రాయి పడుతుంది. అలలు రేగి ప్రశాంతతను చెదరగొడతాయి. రాయి విసిరిన వాళ్ళు ఆ అలల్ని ఆపలేరు, అవలోకించటమే కాని ఆ రాయిని వెనక్కి తీసుకోనూ లేరు. సరోవర గర్భంలో ఆ రాయి పూడిపోవాలి. తరంగ కలవరం సర్దుకుని పూర్వావస్థ పొందటానికి కొంత వ్యవధి కావాలి. రమణి మరి మాట్లాడలేకపోయింది. భావయుక్తమైన ఆ మాటలు ఎందుకో ఆమెకు కఠినంగా హేళనగా వినిపించాయి. మద్రాసు వెళ్లే ముందు రహస్యంగా తల్లితో అన్నాడు సారథి, ఈ నా చర్య నీకు బాధాకరంగా ఉన్నా మున్ముందు సంతోషప్రదం కాగలదని ఆశిస్తున్నానమ్మా. పెద్దవారి అభిప్రాయాలకు, అధికారాలకు పిన్నల కోరికలు, మనోప్రవృత్తులు భిన్నంగా ఉండడంతో కుటుంబాలలో అశాంతి రేగుతుంది. సమన్వయం కుదిరి సామరస్యం ఏర్పడే వరకు దూరంగా ఉండడం మంచిదిగా తోచింది. ఒకవేళ నా ఆశ నిజంగా రూపొందకపోయినా నువ్వు బాధపడకూడదు, క్షమించాలి. సంతానం వల్ల తల్లిదండ్రులకు సుఖం కంటే కష్టమే ఎక్కువ అనుకుంటాను. సుభద్ర కరిగిపోయింది. నీపై ఎప్పుడూ కోపం లేదు బాబు, ఎక్కడైనా సుఖంగా ఉండడమే కావాలి. తరచూ ఉత్తర ఉత్తరాలు వ్రాయి అంది. ఎప్పుడూ నీ పుస్తకాలు నీ లోకమే నీది, కానీ ఇంకేమీ తెలియదు. కొత్త ప్రదేశంలో ఒక్కళ్ళు ఎలా ఉంటారో ఏమో అంటూ సాగనంపుతున్న అత్తగారి మాటలకు రమణి మాట్లా మాట్లాడలేదు. కానీ ఎందుకో తెలియని బాధ, భయమేఘ శకలాలతో మనస్సు కలవరపడింది. ఆ వెనువెంటనే అస్పష్ట ఆనంద వీచికలు చెలరేగడంతో మేఘం విడిపోయి ఆదిత్యుని కిరణాల వలె ఆశారేఖలు దీప్తివంతమై ఆ కాంతిలో భవిష్యత్తు ఉజ్వలంగా తోచి హృదయం తేలికైంది. చిర్రెత్తించే ఎండతో పాటు అడపాదడపా కురిసే జడివానలతో వానాకాలం ప్రవేశించబోతోంది. ఆ ఆషాఢమాసపు ప్రకృతిలాగే రమణి మనస్సు ఒక్కోసారి కుతకుతలాడి ఒక్కోసారి శాంతపడసాగింది. వెళ్ళిన వారం రోజుల వరకు మద్రాసు నగరమంతా తిప్పి చూపించాడు సారథి. ఊరంతా తిరిగి చూస్తూ కనిపించిన హోటల్లో భోంచేసేవారు. సరదాగా అది కావాలా ఇది కావాలా అంటూ అనేకం కొన్నాడు సారథి. అయినా అతడు మనస్ఫూర్తిగా ప్రవర్తించడం లేనట్లు, తమ మధ్య దూరం తగ్గనట్లే భావించి బాధపడసాగింది రమణి. ఒక రోజున ఒక పాన్ షాపులో సారథి మిత్రుడు శేఖరం, అతడి భార్య కనిపించారు. ఎంఎస్సిలో ఇతడు నా క్లాస్మేట్ అంటూ శేఖరం సారథిని తన భార్యకు పరిచయం చేస్తూ నా వైఫ్ లక్ష్మి బిఏ అని పరిచయం చేశాడు. Hello, glad to meet you, we heartily invite you to our home అంది లక్ష్మి చలాకీగా. నా భార్య రమణి అని చూపించాడు. లక్ష్మి ముందుకు వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చింది రమణికి. చిరునవ్వులు కురిపిస్తూ విప్పారిన నేత్రాలతో అవలోకించడంతో సరిపోయింది రమణికి. మాట్లాడలేకపోయింది. ఇంటికి తిరిగి వచ్చాక అంది, అదృష్టవంతులు ఇద్దరు గ్రాడ్యుయేట్స్. ఆవిడ చకచకా ఇంగ్లీష్లో మాట్లాడేస్తుంటే కళ్ళప్పచెప్పి చూడాల్సి వచ్చింది. సారథి ఏమీ మాట్లాడలేదు. తరువాత ఏం జరిగిందో ఏడో భాగంలో చెప్పుకుందాం. ఉంటానండి.